మొట్టమొదటిగా సాధించిన విజయం ఏంటంటే రేషన్ డీలర్.
ఎస్పీ ఆఫీస్ నేను ఆఫీస్ లెక్క చేసుకుంటావా? అంటే ప్రభుత్వం గంత దుర్మార్గంగా ఉన్నదా? ఇది అభయాస్తమా లేకపోతే భస్మాసుర హస్తమా?
కార్యకర్త అంటే ఇది కారు, దీన్ని కారాగారం.
అంతే, కారు అంటే కారాగారం.
ఆ లెవెల్.
రోషం గుండెల్లో రోకల్ బండలు అంటారు, మీరేమో హ్యాపీగా పాపడాలు నిరోధులు అంటారు. ఇది ఎక్కడో సింక్ అయితే లేదు, టాలీ అయితే లేదు.
ఈ జెండా బలం ఉన్నంతసేపు ఏం కాదు.
మిత్రులారా, మనం ఇప్పుడు sircilla గడ్డ మీద ఉన్నాం. sircilla గడ్డ అంటేనే రామన్న రాజ్యం. ఈ రామన్న రాజ్యంలో రాక్షస పాలన నడుస్తుంది. దీనికి కారణమైనటువంటి వ్యక్తి ఎవరో కాదు, కేకే మహేందర్ రెడ్డి. ఇక్కడ ఆయన ముద్దుగా నిరోధుల రెడ్డి అంటారు. ఆయన ఇలా రాక్షస పాలనకు స్టార్ట్ చేసిండు. వీళ్ళంతా మంది కాగితాలు పట్టుకొని ఎందుకు వచ్చిర్రు, వాళ్ళ రాక్షస పాలన ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏందన్నా ఈ కథ ఏంది, కార్ఖాన ఏంది, అరెస్టులు ఏంది, ఈ కాగితాలతోటి మీరు రోడ్లు ఎక్కుడేంది, అసలు ఏం జరుగుతుంది?
ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు 4 సార్లు ఓడిపోయింది. ఇక్కడ కేటీఆర్ గారు అభివృద్ధి చేశారు కాబట్టి ఇక్కడ ప్రజలు మంచి మేరతో సార్ని గెలిపించారు. సార్ మంత్రి అయిన తర్వాత sircilla ఒక 30 ఏళ్ళ నుంచి కూడా గానే అభివృద్ధి చేసింది సార్. చేసిన తర్వాత అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత మహేందర్ రెడ్డి గారు ఏంటంటే ఓడిపోయారు కాబట్టి ఇక్కడ మా టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే బాగా పనిచేస్తారో వారిని అక్రమ కేసులు పెట్టుకుంటూ రోజుకొకరు మబ్బుల ఒక దొంగల్లాగా, ఒక మర్డర్ చేసినట్లాగా, ఒక రేపు కేసులను కూడా అట్లా ఇబ్బంది చేసే పరిస్థితి ఉంది. మబ్బుల ఇంట్లోకి వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు.
అంటే ఉంటది కదనే, రెవెన్యూ ఉంటది కదనే. పాపం 5 సార్లు ఒకసారి ఓడగొడితే పాపం అనొచ్చు, 2 సార్లు ఓడగొడితే ఆయన ఏందో అనొచ్చు, మూడోసారి నాలుగోసారి అంటే ఆయన క్యారెక్టర్ మీదనే మీరు ఒక డ్యామేజ్ చేసిర్రు, ఆయన ఇబ్బంది పెట్టారు. ఆయన ఓటమికి కారణమైనటువంటి కార్యకర్తల మీద పగ తీర్చుకోవద్దామా?
అతను వాస్తవానికి ఏంటంటే ఎప్పుడు రాలే, 4 సార్లు ఎలక్షన్కి వస్తాడు, సండే సాటర్డే మంత్రి అంటారు.
అంటే సండే
కేకే మహేందర్ రెడ్డి ఏమంటారు అంటే ఎప్పుడోసారి హైకోర్టు లేరు కదా, ఇప్పుడు అధికారం ఉందని ఉంటుండు.
అంతే.
అంతకుముందు ఎప్పుడు ఓడిపోయినా ఎలక్షన్ అప్పుడు వచ్చి వెళ్ళిపోతాడు. ఒక వారానికి ఒకసారి వచ్చి ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి ఏదో ఒక మాట్లాడి వెళ్ళిపోతాడు. అధికారం ఉంది కాబట్టి ఉన్నాడు, ఆయన లాభం జరుగుతుంది కాబట్టి ఉన్నాడు.
లేకపోతే ఇప్పుడు కూడా ఉండపో
ఇక ఎప్పుడు ఉండండి రానుగాడు ఆయన. sircilla ఏం అభివృద్ధి కేటీఆర్ చేసినా ఆయన తెలియదు, ఊరాలు తిరిగి తెలుస్తుంది.
తెలియదు.
ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఆయన అధికారం ఉంది కాబట్టి కేటీఆర్ గారు చేసిన దానికి ఎక్కువ అభివృద్ధి చేయాలి, శాతం చేయాలి, లేకుండా మలుచుకొని పండాలి, ఇంట్లో వండుకోవాలి.
ఎక్కువ ఆయనతో ఏడవుతుంది.
అన్ని పిచ్చి పిచ్చి ఆరోపణలు. పద్మశాలి బిడ్డను తిట్టాడు. మా దళిత రిపోర్ట్ ఉంటారు, కాగిత బాలాలు ఉంటారు, ఇంకా కొంతమంది ఉన్నది నుండి రాస్తే కూడా వాళ్ళపై వ్యక్తిగత దాడులు ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటారు.
బార్ థర్డ్
ఒక దండుపాలెం కార్యక్రమం చేసుకున్నాడు. మొట్టమొదటిగా సాధించిన విజయం ఏంటంటే రేషన్ డీలర్ని అమ్ముకున్నాడు. రాగానే కార్యకర్తలు తెచ్చుకున్నారు, కార్యకర్తల పేర్లు ఉండేవి.
రాగానే
ఎంతోమంది యువకులు, కాంగ్రెస్ యువకులే గొడెక్కిరు, ధర్నా చేసిరు, ఆయన పట్టించుకోలే. ఆర్టీఓ గారిని కన్సల్ట్ చేసుకొని
మీరే అన్నారు కదా, నేను సండే వచ్చిన కార్యకర్తలు ఏడే ఆదుకుంటారు.
వాళ్ళ కార్యకర్తలే మాకు తెచ్చి చెప్పారు, దౌర్భాగ్య క్యాండిడేట్ అసలు ఎట్లుంటారు క్యాండిడేట్. ఇప్పుడు ఊళ్ళో తిరిగే పరిస్థితి లేదు మహేందర్ రెడ్డి. తిరిగితే కొబ్బరికాయలతో కాదు, రాళ్ళతో కొడతారు, కొబ్బరికాయలు కొడుతున్న ఆడాడు సార్, కోడిగుడ్లతో అవతల కొట్టే పరిస్థితి అంతే.
సానుభూతి అనుభూతి ఏం లేదు, ఇక వస్తే సావగొట్టుడే. అరే
అందుచేత ఏంటంటే అతను కార్యక్రమం ఏం చేసుకుంటున్నంటే దండుపాలెం చేసుకున్నాడు.
ఇక్కడ తంగళ్ళపల్లి మండలంలో కొంతమంది తయారు చేసుకొని అసలు భూములు చాలా రోజుల కింద కొండలు ఉన్నారు. అసలు కథ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే దళితులు వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను దళితునే, ఇప్పుడు నేను చూస్తున్నాను, ఒక 10 ఏళ్ళు సర్పంచ్ చేసిన, అక్కడ ఒక పటేల్ ఉంటాడు, ఒక రెడ్డి ఉంటాడు, ఒక బీసీ క్యాండిడేట్ ఉంటాడు. ఆనుకొని ఉంటే ఒక బిడ్డ పెళ్ళికి హాస్పిటల్కి అవసరం ఉంటుంది. ఇట్లా పటేల్ అన్న భూమి అమ్ముకోవాలి, బిడ్డ పెళ్లి చేయాలి, ఆయన ఖచ్చితంగా తెలియదు కాబట్టి అమ్ముకుంటాడు. అటువంటి భూములు ఉంటాయి, కలుపుకుంటాడు. దాన్ని అటువంటి భూములను ఏం చేసిందంటే, ఎవరన్నా నీ ఎగ్జాంపుల్ నేను అమ్మినా నువ్వు కొన్నావు, కాంపిటీషన్ చేయాలి కదా, ఆ కాంప్లైంట్ లేకుండా డైరెక్ట్ కలెక్టర్ గారే చేస్తారు.
చేయాలి. అమినంతో పని చేయలేదు
అయితే లేదు. ఇప్పుడున్న 10 మంది అరెస్ట్ అయితే 10 మంది పరిస్థితి same section copy paste, judge తలకాయ పట్టుకుంటారు.
కానీ ఇప్పుడు అమినంతోటి బాధ లేదు, అమినోడు సరే కష్టంలో తీసుకున్నాడు, అమ్మిండు, అయిపోయింది.
లేదు, అయిపోయింది.
మరి కంప్లైంట్ ఎవరు ఇస్తారు?
కలెక్టర్ ఇస్తుంది,
వాస్తవంగా దోషే కలెక్టర్ కదా. ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద మగవాడివైనా నీకు పాస్బుక్ రావాలంటే కలెక్టర్ సంతకం పెట్టాలి, ఆర్డీఓ సంతకం పెట్టాలి, ఎంఆర్ఓ సంతకం పెట్టాలి, ఆర్ఐ రావాలి.
పెట్టాలి, పెట్టాలి, పెట్టాలి.
మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా, ఈ కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా?
ఓన్లీ గులాబీ కాండో కప్పుకున్న కార్యకర్తలు చేస్తారు.
అంటే నేను ఇంతకుముందే ఒక వీడియో చేసిన. ఏందా వీడియో అంటే, ఉప్పల్ బాలుకు మా కేకే మహేందర్ ఈక్వల్ ఉన్నారు, కసి కసితో రగిలిపోతున్నారు అన్నాం. అది నిజమే అయితే 100%.
పక్క నిజమే. ఇంకోటి మీరు అన్నట్టు ఇప్పుడు ఆర్డీఓ గారు ఉన్నారు, ఇక్కడ ఆర్డీఓ, ఎంఆర్ఓ ఉన్నారు, విఆర్ఓ ఉంటాడు, ఆర్ఐ ఉంటాడు. వీళ్ళందరూ లేదు అయితే పనులు అయితే ఒక చట్టం ప్రకారం కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు తయారు చేసిన చట్టం ప్రకారం చేసారు.
కావు కావు
ఫస్ట్ మా ఊరు పంపినా తప్పేసి వాళ్ళని పంపాలి కదా.
వాళ్ళ కూడా పంపు.
వాళ్ళని ఏం చేస్తారు అంటే ముందే వీళ్ళే అధికారులే, ఇక్కడున్న యంత్రాంగం, ఇక వాళ్ళు మీ పేర్లు చెప్పాము, ఇక్కడ ఉన్న యంత్రాంగం, ఎందుకంటే గట్టిగా మాట్లాడితే కేసులు పెడుతున్నారు.
ఇప్పుడు ఆ అధికారంలో ఉన్నప్పుడు అంటే ఏది పడితే అది చేయొచ్చు అన్నట్టుగా నిరూపిస్తుడు కేకే మహేందర్.
చేయొచ్చు, 100% అవును
కానీ చట్టం కూడా ఆలోచన చేయాలి కదా. మరి ఆర్ఐని, ఎంఆర్ఓను, ఆర్డీఓను, కలెక్టర్ను, సిసిఎల్ వాళ్ళను అరెస్ట్ చేయాలి కదా.
చేయాలి.
మరి వాళ్ళ జోలికి ఎందుకు పోతలేదు? పోతే వాళ్ళు ఏమంటారు అసలు?
వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు లేరు, మామూలు అరెస్ట్ చేసి ఒక్కరోజు ముందే వాళ్ళు పంపిస్తారు, వీళ్ళు మీరు బయటకు వెళ్ళిపోరని చెప్తారు. ఎందుకంటే ఎంఆర్ఓ ఆర్డీఓని అరెస్ట్ చేస్తే ఎరికెత్తుంది, మళ్ళీ అంతా రిమార్క్ అవుతుంది.
రిమార్క్ అవుతుంది.
అట్లా వాళ్ళకి కక్ష సాధి కేకే మహేందర్ రెడ్డి గారు మా పార్టీ నాయకుల మీద కేటీఆర్ గారు చేసిన నాయకులు ఉన్నారు కదా, ఆయన రెడీ చేసిన ఉద్యమ నాయకులు ఉన్నారు.
ఈ అసైన్ భూములు ఓన్లీ గులాబీ వాళ్ళే తీసుకున్నారా? ఈ హస్తం, ఈ భస్మాసుర హస్తం వాళ్ళు లేరా?
అస్తం వాళ్ళకు బీఆర్ఎస్ కంటే డబుల్ ఉన్నాయి, డబుల్ చేస్తలేరు వాళ్ళు, చేయరు, డబుల్ చేయరు, వాళ్ళు చేయరు,
మరి వాళ్ళని ఇదే న్యాయం? ఇది కొత్త రాజ్యాంగం ఏమైనా పెట్టుకున్నాడా కేకే మహేందర్ సిరిసిల్ల?
తయారు చేసుకున్నారు అంతే. కొత్త రాజ్యం తయారు కాపీ మీరు చూడాలి, 10 మంది ఇప్పుడు మా సిరిసిల్ల మొట్టమొదటిగా బోలి రామ్మోహన్ గారు అరెస్ట్ అయ్యారు. అసలు భూమి సంబంధం భూమి అనే కదా, సేమ్ సెక్షన్లు ఇంకా మొత్తం కోడెంత అవే సెక్షన్లు, మన అగ్గిరాములకు అవే సెక్షన్లు, తాడు సర్పంచ్ నవీనరావుకి అవే సెక్షన్లు, బండి దేవేష్ గారి సెక్షన్, అన్ని సేమ్ సెక్షన్.
ఈ సెక్షన్ లేనప్పుడు ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ఆర్ఐలు, కలెక్టర్లు వీళ్ళ మీద ఎందుకైతే లేవని అడగతలేరా?
మేము ఎస్పీ గారిని అడిగినాం, అడిగితే వాళ్ళు పారిపోయారు అంటారు.
పారిపోయారా?
పారిపోయారు అంటారు. మా చేయొచ్చు, సస్పెండ్ చేయొచ్చు.
పారిపోతే సస్పెండ్ చేయాలి కదా.
ఒకరు సిద్దిపేటలో ఉన్నారు, వాళ్ళు కరీంనగర్లో ఉన్నారు, డ్యూటీలో మన పొన్నం ప్రభాకర్ పేజీలో పనిచేస్తారు.
డ్యూటీలో ఉన్నారు. ఎవరు వాళ్ళు?
శ్యామ్ సార్ ఉన్నాడు, DRO Shyam sir.
DRO already Shyam sir Ponnam దగ్గర ఆశ్రమంలో మంచిగా భద్రంగా ఉన్నాడు.
ఇక వాళ్ళ దగ్గర పేజీలో కరీంనగర్లో పనిచేస్తా ఉన్నారు.
ఆశ్రమంలో భద్రంగా ఉన్నాడు.
ఆయన కూడా తప్పేం చేయలే కానీ ఇక మాకు కూడా ఆయన అరెస్ట్ చేయాలని ఉండదు.
మరి వాళ్ళు చెప్పాలి కదా వచ్చి.
చెప్పాలంటే వాళ్ళు ఎట్లా ప్రభుత్వం ఎవరంటే వాళ్ళు భయపడతారు కదా. ఇప్పుడు పిట్టల సదానందం మా ఎంఆర్ ఉండే, ఇప్పుడు ఆర్డీఓ అయ్యిండు.
సిద్దిపేట.
అవునంటే ఆయన అరెస్ట్ చేయరంటే ఆయన లేడంటాడు. మా జిల్లా ఎస్పీ గారు లేడంటే వీఆర్ఓలు అందుబాటులో ఉంటారా?
అరే ఎస్పీఐ మళ్ళీ లేదంటుండా?
ఎస్పీ లేరని చెప్తారు.
ఎస్పీ మాట్లాడే జర్నలిస్టులను GPRS పెట్టుకొని వీళ్ళు లేడున్నారని ట్రేస్ చేసి ట్యాప్ చేసి పట్టుకపోతున్నారు. ఇక ఆర్డీఓలను, ఈ ఎంఆర్ఓలను అసలు ట్యాప్ చేయాలా, ట్రేస్ చేయరా?
ఎస్పీని ఇక్కడ మహేందర్ రెడ్డి గారు పనిచేయనిస్తలేరు. ల్యాండ్ ఆర్డర్ దెబ్బతిన్న పరిస్థితి. ఎస్పీ గారు ఏమంటే మొన్న పెద్ద తొలి వెలుగు దగ్గరకు పోయి ఎస్పీ మంత్రి కేటీఆర్ మనిషి అని మాట్లాడాడు. అట్లా మాట్లాడతారు, అట్లా మాట్లాడాడు. ఆయన ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ చూస్తారు ఎట్లుంటారు, ఐఏఎస్ అధికారులు ఎట్లుంటారు, వాళ్ళని దెబ్బతీస్తారు, పని చేస్తలేరు. వాళ్ళు ఏంటంటే చేస్తే బాగా చేయకుండా బాగా అలా మెప్పు పొందాలంటే మాకు కార్యకర్తలు ఒకటి వాడుతున్నారు అంతే.
అంతే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఎస్పీ గారు ఇట్లా ఏం చేయాలి, వాళ్ళు చెప్పారు వినాలి కాబట్టి
ఎవరు కేకే మహేందర్ కళ్ళల్లో ఆనందం ఇవ్వడం కోసం ఎస్పీ గారు బీఆర్ఎస్ కార్యకర్తలు తీసుకుపోయి లోపడేస్తారు.
ఈ ఇప్పుడు ఇన్ని ప్రభుత్వాలు చూసినాం. ఇప్పుడు అదే మా కేటీఆర్ గారు అరెస్ట్ చేయాలనుకుంటే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మిగిలాడు. ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడేటోళ్ళు తిరగడోళ్ళు అంతా మా కేటీఆర్ గారు పనిచేసుకున్నారు. అంత గొప్పడు మా కేటీఆర్.
పార్టీలకు అతీతంగా
పార్టీలకు అతీతంగా ఒక హాస్పిటల్ పని కానీ, ఒక భూమి పని కానీ పోయినా ఎంబడి రిసీవ్ మాకంటే ఎక్కువ రిసీవ్ చేసుకున్నాం. మా నాకు ఈ ప్రాంత బిడ్డలంతా నాకు సమానమని చూస్తాడు మా నాయకుడు. ఆయనకి అరెస్ట్ చేయాలంటే ఒకడు మీద తిరగపోయాలి. లేచిన వాళ్ళు ఎవరు లేచిన
మరి జల్ల సగం బుద్ధి అన్న ఈ కేకే ఎందుకు రాకపోయా?
ఆయనకి ఎందుకు వస్తుంది? ఆయన బుద్ధే వంకర బుద్ధి, ఆయనకి చేస్తలే వంకర బుద్ధి. ఆయన మంచి మంచిగా ఆయన తక్కువ సంపాదించుకుంటున్నాడు. హైదరాబాద్లో విల్లాలు కొనుక్కొని ఇంచరాంచలు అప్పండం చేసుకుంటా రోడ్డు మీద వాళ్ళు మా నాయకులు మూతి నాయకులు మా కేటీఆర్ గారు పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆయన ఇద్దరు పంపించాడు పని చేసుకుని ఇప్పుడు వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారు, రాగానే ఎంబడి తిరుగుతారు. ఆయన అంటే ఎవరు వాడు మహేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ నాయకులు చీకొడుతున్నాడు. వీడేమో ఎవరైనా తెలిసిపోయింది.
అంటే మహేందర్ కూడా తెలిసిపోయింది, మళ్ళీ నెక్స్ట్ టైం టికెట్ ఇయ్యరు, జనం ఓట్లు వేయరు.
ఇప్పుడు ఆయన కంటే నేను చెప్తా, నాకు కొంతమంది తెలుసు. గ్రంథాల చైర్మన్ నాగల సత్యనారాయణ గారు ఉన్నారు, గౌరవిస్తాం. కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఆయన. సంగీత శ్రీనివాస్ గారు ఉన్నారు. చాలా మంది సీనియర్ నాయకులు వాళ్ళు మంచి సౌమ్యంగా ఉంటారు, వాళ్ళు మంచిగా ఉంటారు. ఇక్కడ ప్రాంత బిడ్డలు సౌమ్యంగా ఉంటారు. అసలు వాళ్ళతో పోలిస్తే కాంగ్రెస్ ఎందుకు పనికిరారు, వాళ్ళు సీనియర్ అయినా కంటే వాళ్ళు అందరితో మంచిగా ఉంటారు. ఈ అవలగడ ఎక్కడి వచ్చి సిరిసిల్ల మొత్తం అగ్గికి పాలు చేసిన ఇక్కడ మరో రాయలసీమ సీమాంధ్ర లెక్క పొడుచుకొని చచ్చిపోయే పరిస్థితులు వస్తుంది. లీడర్ ఉద్దేశం అట్లుంటుందా?
ఉండదు అసలు.
ఏం చేయాలి? ప్రాంత బిడ్డ వాళ్ళని చెప్పుకుంటున్నావా గొప్పగా? నువ్వు ఏం చేసినావు సిరిసిల్లకు? ఏం చేసినావు? అరే డబ్బులు వసూలు చేయడం ఒకటి పంపుతారు, రాత్రి రాత్రి తిరుగుతారు. ఎవడన్నా గరీబోడు ఇల్లు కూలిపోతే మన రౌడ్ దగ్గర మట్టి కోసుకుంటాడు. పని పోయి పొన్నం ప్రభాకర్ ఫోన్ చేస్తా, ఆర్సీని ఫోన్ చేస్తా అని చెప్పి కేకే మందిరాన్ని పంపించినని బెదిరింపి 56,000 రూపాయలు అక్కచ్చుకుందామని ఇంకా ఇవాళ ఇవ్వలే కేసు పెట్టింది.
ఆడు
ఆ కేసు కాదు, జైలు పంపరాదు. వాళ్ళు పెట్టిన కేసులు జైలు కావు,
పైసలు వసూలు చేస్తా అంటే అడుగుతుంటే కేసులు కావు, సాగు చేసుకుంటే మాత్రం తీసుకపోయి జైలు ఎత్తారు.
కావు, జైలు వేస్తారు. ఇప్పుడు గట్టుంది వాళ్ళ కథ.
ఏమ్మా ఇది మంచిగా ఉంది.
ఇప్పుడు ఏం చేస్తారంటే మనం అంటే ఇట్లా ఇది చేస్తాం ప్రజాపాలన అది అని ప్రెస్ మీట్ ఎవరైనా పెట్టిన అనుకో అని ఎంబడి తెల్లారి చూస్తారు, చూసి మనం తోలుతారు రోడ్డు మీద. మనం ప్రెస్ మీట్ పెట్టినగా పలానా రమేష్ ఉన్నాడు, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, జైలు పంపుతాం అని చెప్పి తిరుగుతా ఉన్నారు.
అంతే
అంత దారుణమైన పరిస్థితి. ఇప్పుడు సరే ఈ భూముల విషయం అంటారు కదా, ఇప్పుడు వాళ్ళు వెనుకున్న వాళ్ళు అందరూ దాదాపు మాకంటే డబ్బులు ఉన్నాయి. ఇక్కడ మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు స్వామి నేర్పించి కొంచెం మాకు ఒక అద్భుతమైన శిక్షణ మాకు ఇచ్చిండు. ఒక వ్యవస్థ కూడా ఏంటంటే వచ్చింది కాబట్టి వ్యక్తిగతంగా వాడు ఓడు, తెలుగు కూడా ఓడు.
ఉద్యమం నుంచి వచ్చారు మీరు.
ఏంటంటే నేను అసలు ముసలివాడు అయింది, ఇక లేదు. ఇక ఆయన ఎట్లా పోటీ చేయడం, టికెట్ కూడా మనం బలవంతంగా ఇచ్చారు. మనం
నువ్వు ముసలోడు అంటున్నావు, ఆయన నిరోధుల గురించి మాట్లాడుతుంది ఆయన.
ఇక మన పద్మశాలి పిల్లాడు తెచ్చిండు, పద్మశాలి ఇంకా ఘోరంగా తెచ్చిండు. ఇంకా మీకు కొందరు చెప్పాలి, మా బాలు రాసినందుకు బాలు ఇష్టపడినా మాట్లాడతారు, మనం బతికే మాట్లాడు.
అదే
ఆయన బాలు అన్నాడు, నిరుపేదలకు అండకుండా నాయకుడు ఆయన. అంటే నాయకుడు లెక్క దళిత బిడ్డ, చాలా అద్భుతంగా పనిచేస్తాడు, మంచి సీనియర్ జర్నలిస్ట్.
దళిత బిడ్డే
ఆయన ఈయన గురించి వార్తలు రాస్తాడు, ఆయన వార్తలు రాస్తాడు, ఆయన ఏది ఉంటుంది రాస్తాడు. టీఆర్ఎస్ ప్రభుత్వం మీద రాసిండు, కాంగ్రెస్ అందరి మీద రాస్తాడు.
రాస్తాడు.
ఆయనకు ఎవరికి భయపడి ఈయన ఆయన తిట్టిండు, ఆయన తిట్టి ఆయన నేత్ర ఆయనకు ఎవడైతే ప్రెస్లో కూడా వాస్తవానికి మా మంచి వాళ్ళు మిత్రులు ఉన్నది రాసే పరిస్థితి ఇప్పుడు లేదు. రాస్తే మళ్ళీ ఇంకేసి పెడుతున్నాడు.
అసలే కసి మీద ఉన్నాడు.
ఈ కలెక్టర్ మన ఏంటంటే ఒక మా తంగళ ప్రెస్లో కొందరు మన ప్రజావనప్పుడు ఫోటో తీస్తే వాళ్ళు బయటకు వెళ్ళి పంపు నాన్సెన్స్ అని బయట పంపు కలెక్టర్ గారు.
ఎవరు ఆయనకు కండవ కొనిస్తే అయిపోవు కదా.
అట్లనే మా కేటీఆర్ అన్నందుకు ఎంత పెద్ద రాజరికం చేసి పెద్ద రాజ అయిపోయింది.
నేను అంటున్నా, నేను ఓపెన్ అంటున్నా ఆ కలెక్టర్కి, నేను ఓపెన్ చెప్తున్నా, 100-150 రూపాయలు ఉంటుంది సార్, వేసేసుకోండి, ఏం కాదు. అట్లా తయారు కాకుర్రి మీరు, విలువైనటువంటి అద్భుతమైనటువంటి పోస్టులు ఉన్నారు, ఇదేం పని, ఎంత గౌరవం ఉండాలి.
ఇంకా ఇక్కడ మహేందర్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఎస్పీ ఆఫీసులో కూర్చొని సెక్షన్ అన్ని రెడీ చేసి, ఎందుకంటే ఆయన అడ్వకేట్ కదా, అడ్వకేట్ కాబట్టి ఏ సెక్షన్ పెడితే జడ్జి మేడం బెయిల్ లేదని ఆ సెక్షన్లు పెడతారు.
అడ్వకేట్ ఓకే.
అక్కడ
తెలుగులో సామెత ఉంటుంది ఊర్లల్లో, ఇంట్లో కొట్టకపోతే ఇది నా మిసం అన్నాడట. ఆయన లాయర్ తెలివి అంతా గీ అమాయకుల మీద, సాగు చేసేటోళ్ళ మీద, బీఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళ మీద, ఆయన ఓడగొట్టిన వాళ్ళ మీద ప్రతీకారం తీసుకోక. నువ్వు ఆల్రెడీ చివరి పొజిషన్ లో ఉన్నావు, అది నీకు కూడా తెలుసు. నీకు మళ్ళా కాంగ్రెస్ టికెట్ ఇయ్యది, కాంగ్రెస్ టికెట్ ఇచ్చినా నీకు ఇప్పుడు సానుభూతి లేదు. ఊర్లలో పోతే కొట్టే పరిస్థితి ఉంది, చంపే పరిస్థితి ఉంది. దుర్మార్గంగా వసూలు చేసిన సంగతి పక్క పెట్టి కార్యకర్తల్ని కాపాడుకోవాలి. ఎలక్షన్ల ముందే ఆ కార్యకర్త ఈ కార్యకర్త, ఎలక్షన్లు అయిపోయినాక నిజంగా నువ్వు మగవానివైతే, నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావు కాబట్టి నాలుగు అభివృద్ధి పనులు చేయి, కేటీఆర్ మించి చేయి, అది వదిలేసి వాడిని జైలుకి పంపిస్తా, ఈ సెక్షన్ పెట్టుర్రి అని ఎస్పీ ఆఫీస్ నేను ఈ ఆఫీస్ లెక్క చేసుకుంటావా? అంటే ప్రభుత్వం గంత దుర్మార్గంగా ఉన్నదా? ఇది అభయాస్తమా లేకపోతే భస్మాసుర హస్తమా? సిరిసిల్ల ప్రజలు గమనిస్తున్నారు కేకే గారు.
ఇంకా అసలు దీనికి ఈ కథ అంతా నడుస్తుంటే ముఖ్యమంత్రి ఏం చూస్తున్నది తెలియదా?
ముఖ్యమంత్రి నుంచి ఆదేశాలు కేటీఆర్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో కానీ తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేటీఆర్ గారు.
ముఖ్యమంత్రి ఆలోచన అరే అరే
కేటీఆర్ గారు దెబ్బ కొడితే మేము అంతే వాళ్ళ ఆలోచన ఉంది కాబట్టి కేటీఆర్ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి రేయాలని చూస్తున్నారు.
ఆలోచన. నిజంగా కేటీఆర్ ని టార్గెట్ చేస్తుంటే ఆయన అనుచరులుగా మీరున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మరి మీ పరిస్థితి ఎట్లున్నది?
మేము చావు దగ్గర పోతాం, పార్టీ పార్టీ రామన్న నెంబరే ఉంటాం మేము.
అంతే,
ఇటువంటి కేసుల 2 సార్లు పంపుతారు, 3 సార్లు పంపుతారు. మాట వీళ్ళు చేసేది పీకేది ఏం లేదు కదా.
ఏముండదు.
మేము మర్డర్ చేయలేము, కూర్చొని చంపలేము. ఇప్పుడు మా కార్యకర్తలు కూడా ఇప్పటికీ కేటీఆర్ గారి మీద
ఏ నువ్వు గట్టిగా ఉన్నావు, నువ్వు చెప్పే. నిజంగా రేపు నీ మీద కూడా KK Mahender advocate, high court lawyer, రేపు ఎస్సీ ఎస్టీలో లేకపోతే రేపు లేకపోతే ఇంకో కేసులో పెడితే ఈ కండువ నీకు బరువు అవుతుందా కాదా?
మాకేం బరువు కదండి, మా పార్టీ ఉద్యమ పార్టీ. మేము కూడా అందరూ ఉద్యమం చేసి ఉన్నత చదువు చదువుకొని ఈ ప్రాంతంలో రాజకీయాలకు వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్న వ్యక్తులం మేము. మేము ఎవరో వారికి భయపడే ముచ్చట లేదు. ప్రాణం ఉన్నంత వరకు కూడా రామన్న వెంబడే ఉంటాం.
అంటే నువ్వు కేకే మహేందర్ని ఎలక్షన్ల ముందు అయ్యా అవ్వ అప్ప దండం పెట్టే మాటలు చూసినావు, ఇప్పుడైనా రాజు అయిపోయాడు, మకుటం లేని మహారాజు అనుకొని తనకు తానే ప్రకటించుకున్నాడు సిరిసిల్లకి. మరి రాజు తలుసుకుంటే కొరడా దెబ్బలకు కరువు అన్నట్టు ఉంటది. దెబ్బలు భరించాల్సి వస్తుంది, కేసులు భరించాల్సి వస్తుంది, నీకెవరు ఆర్థిక సాయం చేసే పరిస్థితి ఉండదు, బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉండదు. అయినా కూడా ఇట్లా ఉంటావా అంటున్నా.
ఇట్లనే ఉంటామన్నా. స్వాతంత్ర సమరంలో అప్పుడు ఉన్న వాళ్ళకి ఏమున్నది?
ఏం లేదు.
అది చెరసాలలు ఉరికోయలు మా మార్గాన్ని ఆపలేవని వాళ్ళు ఉద్యమించారు. మా లక్ష్యం ఒకటే. మాకు అంతకుముందు కేసీఆర్ గారు వాళ్ళు ఉద్యమ పంత ఒకటే. అప్పుడు ఆ ఉద్యమ పంత ఏ విధంగా ఉంది? ఎటువంటి నష్టం జరిగినా కష్టం జరిగినా తెలంగాణ సాధించారు. తర్వాత సుపరిపాలన అందించారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కావచ్చు, రేపు మళ్ళీ వచ్చేది టీఆర్ఎస్ గవర్నమెంట్. అప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం, రామన్న వెంటనే మేము ఉంటాం.
అయ్యా మహేంద్ర అన్న, ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒకసారి ఆలోచన చెయ్యి. మీరేమో ఆయననేమో రోకలి బండలు, రోషం గుండెల్లో రోకలి బండలు అంటారు, మీరేమో హ్యాపీగా పాపడాలు నిరోధులు అంటారు. ఇది ఎక్కడో సింక్ అయితే లేదు, టాలీ అయితే లేదు. చూడండి మిత్రులారా, ఇంకా చెప్పన్నా, మీ పరిస్థితి ఎట్లా ఉంది? మీ దగ్గర ఎట్లా ఉంది పరిస్థితి?
అది కూడా తంగళ్లపల్లి మండలం అండి. ప్రతి ఇప్పుడు చిన్న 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 విషయాలకు కూడా సింపుల్ లాజిక్.
పోలీస్ యాక్ట్ వస్తుంది.
మేము చిల్లవంచలో మా చిల్లవంచ అండి, దుర్గామాతను పెట్టుకునేటప్పుడు కూడా చిన్న ఇష్యూ జరిగింది.
ఓకే, అయితే
అది కూడా పార్టీ ఫేవర్, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి దాని కొరకు ఎస్ఐలను పిలిపించుకోండు, సిఐలను పిలిపించుకోండు, ఈ కాన్సెప్ట్ కూడా నడిచిందండి. ఎట్లుందంటే మనం కార్యకర్త అంటే ఇది కారు, దీన్ని కారాగారం, ఆ లెవెల్
అంతే. కారు అంటే కారాగారం అంతేనా తమ్మి?
అంతే.
నువ్వేమనుకుంటున్నావు?
వీళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా కానీ మా అంటే 3.5 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా భయపడడం.
అంతే.
ఈ జెండా మాత్రం ఈ కండువా మాత్రం విడిచిపెట్టాం.
ముందే కాంగ్రెస్ వచ్చింది, ఇక ఒక గుండాల రాజ్యం లాగా అయిపోయింది. ఎక్కడ చూసినా ప్రశ్నించడాన్ని అణచివేయడం, అరెస్ట్ చేయడం, తొక్కి పెట్టడం, ఇలాంటి వ్యవస్థ జరుగుతుంది.
అంటే నువ్వు కాంగ్రెస్ అంటేనే అది కాదనే, గూండాల రాజ్యం కాంగ్రెస్ ఉంటది, కాంగ్రెస్ the goonda రాజ్యం. వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కాంగ్రెస్ కి గులాం రాజ్యం, పోలీసుల రాజ్యం. ఈ రెండు రాజ్యాలలో నువ్వు ఏడ నిలబడుతుంది మరి? అసలే నువ్వు చాలా వీక్ అనిపిస్తాను.
ఏం లేదు, ఖచ్చితంగా నిలబడతాం.
పైగా గడ్డం ఉన్నది మరి నక్సలైట్ గిక్సలైట్
ఈ జెండా బలం ఉన్నంతసేపు ఏం కాదు. ఈ జెండా తెలంగాణ తెచ్చిన జెండా. కేసీఆర్ ఎంత పక్క ఉండే, పూర్తిగా కొట్టుకపోయే లెక్క ఉండే.
అవును, చాలా అంతే.
తెలంగాణ తెచ్చిండు, 4.5 కోట్ల తెలంగాణ ప్రజలను ఆకాంక్ష నెరవేర్చిండు.
తెచ్చి నెరవేర్చింది.
ఆ రోజు రెండే ఎంపీ సీట్లు, రెండే, ఢిల్లీని గడగడలాడించిండు.
రెండే ఒక నంబర్ పోయింది ఆల్రెడీ లాస్ట్ డే
తెలంగాణ తీసుకొచ్చి చావు నోట్లో తలకాయ పెట్టి చివరి దశకు పోయి తీసుకొచ్చిండు. వీళ్ళు ఎవరు అట్లా ఆ సాహసం చేసిన నాయకులు ఎవరన్నా ఉన్నారా?
లేరు కదా.
ఒక్కసారి మీరు చూడండి, ఆ మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి నడిపించే నాయకుడు కానీ ఇలా నిజంగా ఉద్యమకారుల మీద తుపాకీ పెట్టుకుని అప్పుడే వచ్చిండు, అప్పుడే భయపడలేను, ఇప్పుడు భయపడతాను. అప్పుడు బాల్క సుమన్ లాంటి యంగు నాయకులే దా బిడ్డ ఇద్దరం తెలంగాణ కోసం చెరొక్క తాడు పట్టుకొని పోదందా అని ఛాలెంజ్ విసిరితే పత్త లేకుండా పారిపోయిండు.
ఇప్పుడు సవాల్ చేసేవాడు పారిపోయింది. ఇది మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, కేకే మహేందర్ సాబ్ మీ కస ఏదో పోలీస్ స్టేషన్ల వరకే ఉంటది. వీళ్ళు పోలీస్ స్టేషన్ దాటి జైలు దాకా పోతామంటుర్రు. రామన్నను గుండెల్లో నిలుపుకున్నారు. నీ నిరోధుల ముచ్చట్లు, నీ పాపడాల ముచ్చట్లు సిరిసిల్ల లేక నడవై అంటుర్రు.
అనా?
ఏమైతుందో చూడాలి మరి.